పెళ్లి పట్టు చీరలకు పెట్టిన పేరు మన Kanchipuram Perumal silk shopping mall. ఇక్కడ అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. పదహైదు వేల రూపాయల కంచి బ్రొకెట్ సారీ, పదకొండు వందల రూపాయల వడ్డానం రెండు కలిపి మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలకే ఇస్తున్నారు. రెండు వేల రూపాయలకి రాశిపురం కాపర్ జెరీ శారీస్ రెండు ఇస్తున్నారు. రెండు వేల ఐదు వందలకి రెండు సాఫ్ట్ పట్టు శారీస్, మూడు వేల రూపాయలకి మగ్గం ఫోల్డ్ టిష్యూ కుప్పడం శారీస్ అయితే one plus one offer. Fifteen hundred కి టూ కాపర్ జెరీ మరియు సిల్వర్ జెరీ మగ్గం ఫోల్డ్ శారీస్, రెండు వేల ఐదు వందల రూపాయలకి రెండు సాఫ్ట్ పట్టు చీరలు, ఐదు వేల ఐదు వందల రూపాయలకి బ్రైడల్ వేర్ లో కాంచీపురం మాంగళ్య పట్టులో one plus one offer. Kanchi Kubera saris లో అయితే ఐదు వేల రూపాయలకి మూడు చీరలు లభిస్తాయి. కంచి డిజైనర్ శారీస్ లో అయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ కి one plus one, five thousand five hundred rupees కి ఒక సాఫ్ట్ పట్టు శారీ కొంటే మరొకటి ఫ్రీ. కుప్పడం పట్టు శారీస్ లో కూడా five thousand five hundred rupees కి one plus one offer. Kanchi tissue పట్టు శారీస్ విత్ మగ్గం బ్లౌజ్ వర్క్ అయితే సెవెన్ థౌసండ్ రూపీస్ కి టూ ఇస్తున్నారు. సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ లో ప్యూర్ పట్టు శారీస్ కలెక్షన్స్ అయితే అదిరిపోయాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్ కి టూ కలంకారీ లెహంగాస్ ఇస్తున్నారు. Three thousand five hundred rupees ఉండే బెనారస్ weaving lehenga just thousand forty nine rupees కి ఇస్తున్నారు. ఇక డిజైనర్ శారీస్ లో కూడా వెరైటీస్ ఉన్నాయి. పెట్టుబడి fancy saris and synthetic saris అయితే టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఈ ఆఫర్స్ విన్నాక మనం కూడా thanks చెప్పాలి అనిపించేలా ఉన్నాయి కదా. సో Kanchipuram Perumal Silks address ఎక్కడ అంటే ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ దగ్గర వివి మహల్ రోడ్ లో ఉంటుంది.